ఇంటర్మీడియట్ పరీక్షలు ప్రశాంతంగా బుధవారం ప్రారంభమయ్యాయి. ఉదయం 9 గంటలకు పరీక్షా కేంద్రానికి చేరుకున్న విద్యార్థులతో పరీక్షలు ప్రారంభమయ్యాయి. అయితే ఉదయం 9 గంటల నుంచి జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలకు చెందిన 4609 మంది ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు, 3934 మంది సెకండ్ ఇయర్ విద్యార్థులు హాజరయ్యారు. ఉదయం 9 గంటలకు మొదలైన ఈ పరీక్ష పగలు 12 గంటల వరకు సమయం ఉంటుంది. మరి బుధవారం నుండి మార్చి 19వ తేదీ దాకా పరీక్షలు ఇలానే ఉంటాయని అధికారులు చెప్పుకొచ్చారు. ఇంటర్ పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు 144 సెక్షన్ విధించారు. పరీక్షలకు డిఈసీలు 2, చీఫ్ సూపరింటెండెంట్లు 18, డిపార్ట్మెంటల్ అధికారులు 18, అదనపు చీఫ్ సూపరింటెండెంట్లు 7, సిట్టింగ్ స్క్వాడ్ 2, అలాగే ఫ్లయింగ్ స్క్వాడ్ 3, కస్టోడియన్ సిబ్బందిని 3 ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు నియమించారు.
నా రూమ్లో లేరా, నా రూమ్లో రా.
ఏంది? కాదు సార్.